శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో నవగ్రహ ముద్రలు చెప్పబోతున్నానండి. నవగ్రహములు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు. ఈ 9 గ్రహములు మనపై చాలా ప్రభావాన్ని కలిగి ఉంటాయండి. మనం గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా ఈ జన్మ తీసుకునేటప్పుడు మన జన్మ లగ్నంలో ఆ లగ్న ప్రభావంలో ఏ ఏ గ్రహం ఏ ఏ రాసుల్లో ఉంది అనే దానిని బట్టి మన జీవితం నడుస్తుందని మహాత్ములు పెద్దలు చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రజ్ఞులు 9 గ్రహముల యొక్క దృష్టిని బట్టి మన జీవితం నడుస్తుందనేది ఒక శాస్త్రం, అదే జ్యోతిష శాస్త్రం. ఈ గ్రహ ప్రభావానికి కులమతాలు లేవండి. కేవలం మానవుడు మాత్రమే ఆ గ్రహాల పరిధిలోకి వస్తాడు. మన ఋషులు ప్రబోధించిన దేవతలలో నవగ్రహములు కూడా ప్రధానమైన దేవతలు. వీరికి శాంతులు జరిపిస్తారు, అభిషేకాలు, పూజలు, హోమాలు. మనం చేసుకునే ప్రతి క్రతువుల్లో కూడా శుభ అశుభ కార్యాల్లో ఏ కార్యములైనా సరే ఈ నవగ్రహాల్ని ఆవాహన చేసి ఆరాధిస్తారు బ్రాహ్మణోత్తములు. అంతటి ప్రభావం కలిగిన నవగ్రహములను మన శక్తి కొలది ఆ నవగ్రహముల యొక్క స్తోత్రాలను, వారి యొక్క ముద్రలను ఆచరించి ఆ గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందాలని మీ అందరూ కూడా, అంటే మనం అందరం కూడా ఆ నవగ్రహముల యొక్క అనుగ్రహంతో మన జీవితాల్ని సుఖమయం చేసుకోవాలని మీకు ఈ వీడియోని మీ ముందుంచుతున్నానండి. దీనిని తప్పనిసరిగా ఆస్వాదిస్తారని, విశ్వాసంతో ఆచరిస్తారని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మొట్టమొదటగా రవి ముద్ర, రవిగ్రహం, సూర్యగ్రహం. సూర్యగ్రహం యొక్క ముద్ర పేరు శిఖరిణి ముద్ర. ఈ శిఖరిణి ముద్రను ధరించి ధ్యానించడం ద్వారా ఆ రవి ప్రసన్నుడై మనకి అత్యంత అనుకూలమైన ప్రభావాలను చూపిస్తారనేది ఋషివాక్కు. జాగ్రత్తగా గమనించండి. కుడి చేతి వేళ్లను 4 వేళ్లను ఇలా మూసి బొటన వేలును ఇలా తిన్నగా ఉంచండి. కేవలం కుడి చేయి సరిపోతుందండి. ఒక చేతితోటే ఈ శిఖరిణి ముద్ర చేసుకోవాలి. ఇది హృదయం దగ్గర పెట్టి సూర్య భగవాను యొక్క ధ్యాన శ్లోకాన్ని ముమ్మారు పఠించండి. 9 గ్రహములకు ఒక్కొక్క గ్రహానికి 3 మార్లు చొప్పున మనం ధ్యాన శ్లోకాల్ని చదవడం ద్వారా 3 9 27 అవుతుంది, మళ్ళీ 9 అవుతుంది. అలా ప్రతిరోజు ఈ 9 ముద్రలు వేసి 9 మందికి 3 పర్యాయాలు చొప్పున ధ్యాన శ్లోకాలు పఠించడం ద్వారా నవగ్రహముల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతాం. మొదటగా సూర్యభగవానుని ధ్యాన శ్లోకం చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. మరొకసారి, జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది సూర్య భగవాను యొక్క ధ్యాన శ్లోకం అండి. ఇది ముమ్మారు చెప్పండి. దీని తర్వాత చంద్రుని యొక్క ముద్ర. చంద్రదేవుని యొక్క ముద్ర అర్ధధేను ముద్ర. ధేను అంటే కామధేనువు, గోమాత. ఆ ముద్ర ధరించి చక్కగా చంద్రుని యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పడం ద్వారా చంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఇది జాగ్రత్తగా గమనించండి. చేతి వేళ్లను ఒకదానిలో ఒకటి ఇలా చొప్పించండి. చూశారు కదా, చేతి వేళ్లను ఒకదానికి ఒకటి చొప్పించండి. చొప్పించి కుడి చేతి యొక్క చూపుడు వేలు ఎడమ చేతి యొక్క మధ్య వేలుకి తాకించండి. కుడి చేతి యొక్క చూపుడు వేలు ఎడమ చేతి యొక్క మధ్య వేలుకి తాకించండి. అలాగే ఎడమ చేతి యొక్క చూపుడు వేలు కుడి చేతి యొక్క మధ్య వేలుకి తాకించండి. రెండు బ్రొటన వేలను ఇలా తాకించండి. ఇది అర్ధధేను ముద్ర. చూశారు కదా. ఈ ఉంగరం వేలును చిటికిన వేలును అలా ఉంచేయండి. పూర్తిగా ధేనుముద్ర అయితే ఆ 4 వేళ్లను కూడా కలపాలి దీనిలాగే. కానీ మనకి అర్ధధేను ముద్ర మాత్రమే కావాలి కనుక మీకు అర్ధధేను ముద్ర మాత్రమే చూపించడం జరిగింది. దీనిని తీసుకొచ్చి మీ హృదయం దగ్గర పెట్టండి. పెట్టి చంద్రదేవుని యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించండి. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఇది చంద్రదేవుని యొక్క ధ్యాన శ్లోకం అండి. దీనిని కూడా 3 సార్లు చెప్పండి ఈ అర్ధధేను ముద్రలో. ప్రతి ముద్రలో కూడా 2 నిమిషాలు చొప్పున 9 రెళ్ళు 18 నిమిషాలు పడుతుంది. 2 నిమిషాలు సరిపోతుందండి. ఇప్పుడు మూడవ గ్రహం కుజుడు. కుజుని యొక్క ముద్ర సమ్మీలిని ముద్ర. ఈ సమ్మీలిని ముద్ర చాలా సులభమైనది, కానీ గ్రహాలలో అత్యంత శక్తివంతమైన వాడు కుజుడు. మనకి ఆస్తుల రూపంలో భూములు కానివ్వండి, స్థిరాస్తులను, అలాగే వివాహాన్ని, బిడ్డలను ఇవ్వడంలో ఈయన అత్యంత శక్తివంతుడు. వాళ్ళని ఇబ్బంది పెట్టడంలో కూడా శక్తివంతుడే. కనుక ఈయనను కూడా మనం మనస్ఫూర్తిగా శ్రద్ధాభక్తులతో ధ్యానం చేసుకుందాం. ఈ సమ్మీలిని ముద్రతో అంతటి శక్తివంతమైన కుజుడును మనకి ప్రీతిపాత్రుని చేసుకోవచ్చండి. ఇదిగోండి, రెండు చేతి వేళ్లను ఇలా విడిగా ఉంచండి. అరచేతులను ఈ దిగువ భాగాన్ని ఇలా కలిపి ఇలా నిదానంగా మొత్తం రెండు చేతుల యొక్క అరచేతులను కలపండి. ఇంకొకసారి చూడండి, ఈ వేళ్లను విడివిడిగా ఉంచి ఈ అరచేతి మొదటి భాగాన్ని ఇలా తాకించి ఇలా అరచేతుల్ని ఇలా తాకించండి. ఇలా వేళ్ళని మాత్రం విడివిడిగానే ఉంచండి. ఈ వేళ్లను ఇలా విడివిడిగానే ఉంచండి. రెండు అరచేతుల్ని దగ్గరగా ఉంచండి. హృదయం దగ్గర తీసుకోండి.
తీసుకుని కుజుని యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించండి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఇది కుజుని యొక్క ధ్యాన శ్లోకం. దీనిని 3 మార్లు జపించి 2 నిమిషాలు ధ్యానం చేయండి. ఈ సమ్మీలిని ముద్రలో కుజుని అనుగ్రహాన్ని తప్పనిసరిగా మనం పొందుతాం. ఇక నాలుగవ గ్రహం బుధుడు. బుధుడు బుద్ధికారకుడు. జీవితంలో బుద్ధి చాలా అవసరం, వ్యాపారంలో చాలా అవసరం, ప్రతి పనిలో కూడా మనకి ఈ బుద్ధితో పని ఉంది కనుక బుధుడు బుద్ధిపై ప్రభావం చూపిస్తాడు కనుక బుధుడిని కూడా మనం ప్రసన్నం చేసుకోవాలి. ఆ బుధుని యొక్క ముద్ర కుండముద్ర. కుండముద్ర పెట్టుకొని బుధుని యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పుకోవాలి. ఈ చేతులని, రెండు చేతులని ఇలా పెట్టుకోండి. కొంచెంగా మడవండి. మడిచి ఇలా దోసిలిలా పెట్టుకొని కొంచెం ఇలా చేయండి, ఈ వేళ్ళన్నీ కలిసేటట్టు. చూశారు కదా, చూడండి. ఈ అరిచేతిని కొంచెం వంచండి. ఇలా రెండు చేతుల్ని ఇలా దోషిల్లా కలిపి దాన్ని ఇలా వంచండి. మొదటి 4 వేళ్ళు కలిసిపోవాలి. కుడి చేతి ఎడం చేతి 4 వేళ్ళు కలిసి, అరచేతి క్రింది భాగం ఒకటిగా కలిసి లోపల దొన్నెలాగా వస్తే ఇది కుండముద్ర. ఈ కుండముద్రను తీసుకువచ్చి హృదయం దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని బుధుని యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పండి 3 సార్లు. ప్రియంగు కలికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం.
ప్రియంగు కళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇది బుధుని యొక్క ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పి 2 నిమిషాలు ధ్యానం చేయండి ఈ కుండముద్రలో. ఐదవది గురుని యొక్క ముద్ర. గురుడు మన జీవితానికి భాగ్యకారకుడు. గురువు యొక్క ఆవశ్యకత మన జాతక చక్రంలో చాలా ఉంది. అటువంటి గురువుని యొక్క ముద్ర చక్రముద్ర. ఈ చక్రముద్రను ధరించి గురుని యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పడం ద్వారా బృహస్పతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. ముందు చక్రముద్ర చూడండి. ఈ వేళ్లను విడివిడిగా ఉంచండి. ఆ వేళ్లను ఒకదానిలో ఒకటి పెట్టండి. చూశారు కదా, 4 వేళ్ళు మాత్రమే. ఈ 4 వేళ్లను ఒకదానిలో ఒకటి ఇలా ఉంచి ఈ బొటని వేళ్లను మాత్రం 2 కలిపి మన హృదయం వైపు పెట్టుకోండి. ఈ బొటన వేళ్లను మన హృదయం వైపు ఉంచండి. ఉంచి దీన్ని, ఈ ముద్రను మన హృదయం దగ్గర పెట్టుకొని బృహస్పతి యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పండి. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇది బృహస్పతి గురుగ్రహం యొక్క ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పి ఈ చక్రముద్రలో 2 నిమిషాలు ధ్యానం చేయండి. తప్పనిసరిగా బృహస్పతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. ఇక ఆరవ గ్రహం శుక్రుడు. శుక్రుడు కళత్రకారకుడు. మన వైవాహిక జీవితాన్ని, మన యొక్క కళలను, మన యొక్క ఆనందానికి ప్రధాన కారకుడు. విలాసవంతమైన జీవితం పట్ల కూడా ఆయన ప్రభావం చాలా ఉంటుంది. ఆయన సక్రమంగా ఉన్నప్పుడు మన జీవితం చాలా ఆనందమయంగా వెలుగులు చిమ్ముతూ జీవిస్తాం. అటువంటి శుక్రుని యొక్క ముద్ర శూలముద్ర. ఈ శూలముద్రను ధరించి శుక్రుని యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పి 2 నిమిషాలు ధ్యానం చేయండి. శుక్రుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. ముద్రను జాగ్రత్తగా గమనించండి. రెండు చేతులు కూడా, ఒక చేతిని కూడా చేసుకోవచ్చండి. కుడి చేతిని వాడుకొని ఒక చేతిని చేసుకోవచ్చు, లేదా రెండు చేతులతో కూడా చేసుకోవచ్చు. ఈ చేతిని మధ్య వేళను బొటన వేలుతో ఇలా, ఆ మధ్య వేళను బొటన వేలుతో ఇలా నొక్కి ఈ 3 వేళ్లను ఇలా కలపండి. 3 వేళ్లను ఇలా కలిపితే ఇది శూలముద్ర. ఈ శూలముద్రను తీసుకొచ్చి మన హృదయం దగ్గర పెట్టుకొని చక్కగా శుక్రుని యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు పఠిద్దాం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవత్కారం భార్గవం ప్రణమామ్యహం. హిమకృంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇది శుక్రుని యొక్క ధ్యాన శ్లోకం అండి. దీన్ని 3 సార్లు పఠించి 2 నిమిషాలు ధ్యానం చేయండి ఈ శూలముద్రలో. ఇక ఏడవ ముద్ర శని ముద్ర. ఈ శని ముద్ర సింహముఖి ముద్ర. ఈ సింహముఖి ముద్రను పెట్టుకొని శనిదేవుని యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు పఠించి 2 నిమిషాలు ధ్యానం చేయండి. శని యొక్క ప్రభావం అందరికీ తెలిసిందే. శని అని చెప్పంగానే ప్రతి ఒక్కరూ భయపడతారు, కానీ అత్యంత దయాళువు శని. మనకి కష్టాలు కల్పించినా మన శక్తిని బయలుపరిచేవారు శనిదేవుడే. మన కీర్తి ప్రతిష్టలు విస్తారంగా వెలుగుపరిచేవారు శనిదేవుడే. కానీ మనం పొరపాటు పడి ఆయనని తప్పుగా భావిస్తాం ఎక్కువ మంది. ఇప్పుడు చాలామంది తెలుసుకుంటున్నారండి, శని దయాళువు, అందుకే ఆయన్ని ఈశ్వరుడు అంటారు. శని ఈశ్వరుడు. ఈశ్వరుని కంటే దయాళు ఎవరున్నారండి? అంతటి దయాళు శనీశ్వరుడు. ఆయన ముద్ర సింహముఖి ముద్ర. ఇది పతాక ముద్ర అంటారు. నృత్య ముద్రలలో దీన్ని పతాక ముద్ర అంటారు. ఈ పతాక ముద్రలో ఈ యొక్క ఎడమ చేతిని తీసుకొచ్చి ఇలా పెట్టి దాన్ని ఇలా 5 వేళ్లను, ఎడమ చేతి యొక్క 5 వేళ్లను ముందుగా ఇలా రెండు చేతులు ఒకటికొకటి జోడిస్తాం. తరువాత ఎడమ చేతి 5 వేళ్లను కుడి చేతి అరిచేతిలోకి ఇలా పెడతాం. పెట్టి కొంచెం కిందకి పెడతాం. పూర్తిగా అరచేతిలో కాకుండా కొంచెం కిందకి పెడతాం. ఇది సింహముఖి ముద్ర. దీన్ని తీసుకొచ్చి మన హృదయం దగ్గర పెట్టి శనిదేవుని యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు పఠించి ఈ ముద్రలో 2 నిమిషాలు ధ్యానం చేస్తాం. తద్వారా శనిదేవుని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఇది శని ధ్యాన శ్లోకం. దీనిని పఠించి 2 నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా మనం శని అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఇప్పుడు 8వ ముద్ర రాహుముద్ర. రాహుకేతువులు కూడా కొంత ప్రభావాన్ని కలిగిస్తారు. రాహుకేతువులు ఇద్దరూ ఒకటే అయినప్పటికీ, ఆయన రాక్షసుడైనప్పటికీ కూడా అమృత సేవనం వలన ఆ దేవతల్లో చేరాడు. దేవతల్లో ప్రముఖులైన నవగ్రహాల్లో స్థానాన్ని సంపాదించగలిగారు ఆ రాహుకేతువులు. ఆ రాహు యొక్క ముద్ర భగముద్ర. ఈ భగముద్ర ధరించి రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పి 2 నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా రాహు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఇది గోముఖ ముద్ర. దీనిని గోముఖ ముద్ర అంటారు. ఆ గోవు యొక్క ముఖముద్రను తీసుకువచ్చి రెండు చేతులను రెండు చెవులలో పెట్టడం ద్వారా, జాగ్రత్తగా చూడండి, ఈ గోముఖ ముద్రను రెండు చెవులలో ఇలా పెట్టండి. పెట్టడం ద్వారా ఇది భగముద్ర అవుతుంది. ఈ భగముద్రలో రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు జపించి 2 నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా రాహుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ధ్యాన శ్లోకం: అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఇక తొమ్మిదవ గ్రహమైన కేతు ముద్ర. ఈ కేతు ముద్ర పేరు త్రిముఖ ముద్ర. ఈ త్రిముఖ ముద్రను ధరించి కేతు యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు చెప్పి 2 నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా కేతు గ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. చూడండి, ఈ 2 వేళ్లను, ఉంగరం వేలని చిటికిన వేలను ఇలా ముడవండి. చిటికిన వేలను ఉంగరం వేలను ఇలా ముడవండి. 2 మధ్య వేలను కలపండి, చూపుడు వేలను కలపండి, బొటన వేలను కలపండి. ఇది త్రిముఖ ముద్ర. నవగ్రహ ముద్రలలో ఇలా పెడితే త్రిముఖ ముద్ర. ఇది గాయత్రి ముద్రలైతే ఈ 3 కలిస్తే త్రిముఖ ముద్ర. చిటికిన వేలు, ఉంగరం వేలు, మధ్య వేలు కలిసేది త్రిముఖ ముద్ర. అది గాయత్రి ధ్యానంలో, మంత్ర ధ్యానంలో అది మనకు అవసరం లేదు. కానీ కొందరికి ఈ సందేహం కలుగుతుంది. అది తెలిసిన వారికి, గాయత్రి ముద్రలు ఎక్కడైనా తెలుసుకున్నవారు, చూసిన వారు త్రిముఖ ముద్ర అంటే ఇది కదా అనుకుంటారు. వారి కోసం ఇది చెప్పడం జరుగుతుందండి. కానీ ఇది కాదు. నవగ్రహ ముద్రలో త్రిముఖ ముద్రలు చిటికిన వేలిని ఉంగరం వేలును మడిచి మధ్య వేలను, చూపుడు వేలను, బటన్ వేలను కలిపి దానిని తీసుకొచ్చి హృదయం వద్ద ఉంచడం, కేతుగ్రహం యొక్క ధ్యాన శ్లోకాన్ని 3 సార్లు పఠించడం ద్వారా, 2 నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా కేతుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామిహం. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇవి 9 గ్రహముల యొక్క ధ్యాన శ్లోకములు, ముద్రలు. ఇది ప్రతిరోజు కూడా ఈ ముద్రలను ఉదయం స్నానం చేసిన తర్వాత మనం అలవాటుగా చేసే పూజా కార్యక్రమంలో పూజ ప్రారంభంలోని చేసుకోవచ్చు, పూజ అయిపోయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికి ధూపదీప నైవేద్యాలంటూ ఏమీ ఉండవండి. పూజ అన్నామని మీరు దేవతలకి ఏమైతే అర్పిస్తారో అంతే. కానీ మనం హృదయపూర్వకమైన భావన, ఆర్ద్రత ఆ నవగ్రహములకు అంకితం చేసి మనం ఈ ధ్యాన ముద్రలు వేసి ధ్యాన శ్లోకాన్ని పఠించి ధ్యానం చేయడం ద్వారా తప్పక ఆ నవగ్రహముల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతామనేది ఋషుల ఆశీర్వాదం. ఈ నవగ్రహముల యొక్క శక్తి నేటి కాలంలో మనిషికి తెలుసు. ప్రతి ఒక్కరూ పాటించవలసింది కూడా వీటిని. కనుక ఆర్ద్రత కలిగిన ప్రతి హృదయం కూడా ఈ ముద్రను ధరించి ఈ ధ్యాన శ్లోకాలని పఠించి సత్ఫలితాలను పొందాలని ఎల్లరను హృదయపూర్వకంగా కోరుకుంటూ స్వస్తి.